మలేషియా మలక్కా జలసంధి సమీపంలో వాయుగుండం కొనసాగుతోంది. ఇది మలేషియాకు 70 కిలోమీటర్లు, ఇండోనేషియాకు 290 కిలోమీటర్లు, నికోబార్కి 740 కిలోమీటర్లు, కార్ నికోబార్కి 870 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. వాయుగుండం క్రమేపీ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ 48 గంటల్లో బలపడే అవకాశం ఉంది. మరోవైపు నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే 24 గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నెల 28 నుంచి కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ సూచించింది. ఈ నెల 27 తర్వాత దక్షిణ కోస్తా తీరంలో 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ నెల 27 నుంచి దక్షిణ కోస్తా తీరంలో జాలర్లు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.
మలేషియా మలక్కా జలసంధిపై ఉన్న నిన్నటి సుస్పష్ట అల్పపీడనం ఈరోజు మలక్కా జలసంధిపై కేంద్రీకృతమయ్యే వాయుగుండంగా పరిణామం చెందింది. ఇది ప్రస్తుతానికి అండమాన్ నికోబార్ దీవుల్లోని నాన్కోవరికి 740 కిలోమీటర్ల దూరంలోనూ, కార్ నికోబార్కి 870 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. ఇది రాబోయే 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి మరింత బలపడే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా నిన్న కామెరూన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ శ్రీలంక మరియు భూమధ్యరేఖీయ హిందూ మహాసముద్రంలో అల్పపీడనంగా పరిణామం చెందింది. ఈ అల్పపీడనం రాబోయే 24 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉంది మరియు ఉత్తర వాయువ్య దిశలో పయనించి సుస్పష్ట అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. తదుపరి 24 గంటల్లో అది మరింత పరిణతి చెంది వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. 24 గంటల నుంచి 48 గంటల వ్యవధిలో కూడా అది ఉత్తర వాయువ్య దిశలోనే పయనించే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు వ్యవస్థల వల్ల మొదటి 3 రోజులు కోస్తా జిల్లాలపై పెద్దగా ప్రభావం లేనప్పటికీ నాలుగవ రోజు నుంచి వర్షపాతం దృష్ట్యా క్షేత్రీయ విస్తృతి మరియు తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలో మొదటి 3 రోజులు పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. నాలుగవ రోజు తర్వాత పెరిగే అవకాశం ఉంది. నాలుగవ రోజున 1-2 ప్రాంతాల్లో, ఐదవ రోజు కొన్ని ప్రాంతాల్లో, 6, 7వ రోజుల్లో అత్యధిక ప్రాంతాల్లో పడే అవకాశం, తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాలకు వచ్చేసరికి మొదటి 3 రోజులు 1-2 చోట్ల, నాలుగవ రోజు కొన్ని ప్రాంతాల్లో, ఐదవ రోజు పలు ప్రాంతాల్లో, 6, 7వ రోజు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను కలుగజేసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో 5వ రోజు అనగా 29, 7వ రోజు అనగా 1 డిసెంబర్ నాటికి 1-2 చోట్ల భారీ వర్షాన్ని కలుగజేసే అవకాశం ఉంది. ఇక 30వ తేదీన దక్షిణ కోస్తా మరియు రాయలసీమ జిల్లాలపై భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 చోట్ల పడే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాలకు వచ్చేసరికి నవంబర్ 30 మరియు డిసెంబర్ 1వ తేదీన 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా దక్షిణ కోస్తా తీరం వెంబడి, తీరం ఆవల దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో ఈదురుగాలుల యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా తీరం వెంబడి, తీరం ఆవల 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం మూడవ రోజు అనగా 27వ తేదీ నుంచి ఉండే అవకాశం ఉన్నందువల్ల 27వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మత్స్యకారులు దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న సముద్ర తీర ప్రాంతాల్లో వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.